ఓం. శ్రీమద్భగవద్గీత అర్జున విషాద యోగము లెవెన్త్ శ్లోక. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితః భీష్మమేవాభిరక్షంతు భవంత సర్వ ఏవ హి. అంటే కౌరవ సేనా నాయకులందరికీ మీ మీ వ్యూహాత్మక స్థానాలను పరిరక్షిస్తూ భీష్మ పితామహుడికి పూర్తి సహకారం అందించమని పిలుపునిస్తున్నానని భావము. ట్వెల్త్ శ్లోక. తస్య సన్యానయనాహర్షం కురువృద్ధ పితామహ సింహనాదం వినద్యోచ్చహి శంఖం దద్మౌ ప్రతాపవాన్. అంటే కురువృద్ధుడు మహోన్నత మూలపురుషుడైన భీష్మ పితామహుడు సింహంలా గర్జించాడు మరియు తన శంఖాన్ని పెద్ద శబ్దంతో పూరిస్తూ దుర్యోధనుడికి హర్షం కలిగజేశాడని పరమార్థం.